ఈరోజు పద్నాలుగు ఏప్రిల్ దివంగత నేత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ధన్పాల్ లక్ష్మీ విఠల్ గుప్తా చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ మన గౌరవనీయులు ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఇక్కడ మనకి పులాంగ్ చౌరస్తాలో ఒక ఐదు వేల ఆరు వేల ప్యాకెట్ల మజ్జిగ పంపిణీ అనేది జరగడం జరుగుతున్నది. ఈ నెల పదకొండు ఫిబ్రవరి శ్రీ శబరిమల అయ్యప్ప స్వామి జన్మదిన సందర్భంగా ఎమ్మెల్యే గారు శబరిమల యాత్ర చేసుకోవడం ద్వారా ఆయన తరపున చారిటీ చారిటబుల్ ట్రస్ట్ తరపున మా యొక్క సంస్థ ఒక సంస్థలో ఉన్నటువంటి టీంతోని ఈ యొక్క కార్యక్రమం నిర్వహణ జరుగుతున్నది.